Hi everyone, welcome back to my channel Cook with Afreen. ఈరోజు రెండు రెసిపీస్ మీతో షేర్ చేయబోతున్నాను. ఒకటి గులాబ్ జామున్, ఇంకోటి పూర్ణం బూరెలు. గులాబ్ జామున్కి వచ్చేసి ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నానండి. ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ చాలా చాలా బాగుంటుంది. దీంతో గులాబ్ జామున్ ట్రై చేయండి తప్పకుండా. ఎంటీఆర్ గులాబ్ జామున్కి మనము ముందుగా ఈ గులాబ్ జామున్ మిక్స్ మనం పాలతో కలుపుకోవాలండి. నీళ్లు కలుపకుండా పాలతో కలిపితే గులాబ్ జామున్లు చాలా బాగా వస్తాయి. ఒక కప్పు పిండికి 2 కప్పుల పంచదార తీసుకోవాలండి. పాలు తగినంత కలపాలి. మరీ జారుడుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి కొంతసేపు మూత పెట్టి ఉంచాలి. తర్వాత మనం పాకం తీసుకోవాలి. పాకానికి మనము 2 కప్పుల పంచదార తీసుకుంటే 2 కప్పుల నీళ్ళు తీసుకోవాలి. తీసుకొని కొంచెం మన ఆముదం ఎట్లా జిడ్డుగా ఉంటుంది అలా అలా రావాలి పాకం. మరి తీగ పాకం కూడా రాకూడదు. పాకానికి కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. మరి మనం కొంచెం చిన్న గిన్నె లాంటివి తీసుకుంటే గులాబ్ జామున్లు ఒకదానికొకటి అంటుకొని విరిగిపోతాయి. అందుకోసం వెడల్పాటి గిన్నె తీసుకొని మనం పాకం పట్టుకోవాలి. అందులో మనం గులాబ్ జామున్లు వేసినా కూడా గులాబ్ జామున్లు ఫ్రీగా ఉంటాయి, ఏమీ విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం కలిపి మూత పెట్టుకొని ఉంచుకున్న పిండిని మరీ ఇది రొట్టె పిండిలాగా బాగా పిసకూడదు, కొంచెం అట్లా బాగా మర్దన కూడా చేయకూడదు. చేయకుండా మామూలుగానే మనం ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకొని మనము ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్ మీదే మనం వేయించాలి. మరీ పెద్ద ఫ్లేమ్ మీద కూడా మనం వేయించుకోకూడదు. పెద్ద ఫ్లేమ్ మీద వేయించితే ఏమైద్ది, లోపల ఉడకదు, పైన మాత్రం కాలిపోతాయి.
తర్వాత రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెలు కూడా చాలా చాలా ఎమ్మిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. దీనికి మనము పచ్చెనగపప్పు 2 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పచ్చెనగపప్పు మనం 3 విజిల్స్ వరకు ఉంచాలి. తర్వాత అందులో పచ్చెనగపప్పులోంచి నీళ్లు తీసివేయాలి. తీసివేసి పచ్చెనగపప్పులో తగినంత బెల్లం తీసుకొని బాగా గట్టిగా పాకంలాగా బాగా వేయించుకోవాలి. ఆ గట్టిగా వచ్చిన దాన్ని మనం ముద్దలా చేసి అట్ల పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపి డిప్ చేసి పూర్ణాలాగా వేయటమే. వేడి వేడి పూర్ణం బూరెలు రెడీ. ఈ 2 రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో పెట్టండి. Thank you for watching.